పెద్దపల్లిలో ఘనంగా ఈటెల రాజేందర్ జన్మదిన వేడుకలు. తెలంగాణ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఈటెల రాజేందర్ జన్మదిన సందర్భంగా స్ఫూర్తి హోం మరియు పెద్దపల్లి జిల్లా ఆస్పత్రిలో పండ్లు పంపిణీ చేశారు. అనంతరం ముదిరాజ్ సంఘం నాయకులు మాట్లాడుతూ, ఈటెల రాజేందర్ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను చేయడం జరిగిందని, ఆయురారోగ్యాలతో నిండు నూరేండ్లు చల్లగా ఉండాలి అని, ఇంకా ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటున్నామని అన్నారు. మరిన్ని సేవలు అందించాలని కోరారు. ముదిరాజ్ బిడ్డ పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉస్తెం శ్రీనివాస్, జిల్లా నాయకులు పిట్ట రమేష్, బీసీ సంఘం మండల అధ్యక్షుడు కలవేన రవి, కలవేన రాజు, కలవేన సది, మల్లికార్జున్, సురేష్, చందు, సతీష్, లక్ష్మీనరసయ్య, సంపత్, సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా గౌరవ ముదిరాజు ముద్దు బిడ్డ ఈటల రాజేందర్ అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లకు పండ్లు కార్యక్రమం ఇస్తూనే, మరి అనంతరం స్ఫూర్తి ఫౌండేషన్ అనాథాశ్రమం కూడా వెళ్ళి అక్కడ కూడా ఇస్తున్నాం. మరి తద్వారానే మహనీయులైనటువంటి, మహనీయులకే మహనీయులైనటువంటి జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర కూడా కేక్ కట్ చేసే కార్యక్రమం ఉంటుంది అనంతరం. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో రెండవ స్థానాన్ని అధిగమించి తెలంగాణలో ఉన్నటువంటి ఢిల్లీ నుంచి గల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు పేరు మ్రోగి ఈ తెలంగాణ ప్రజల గుండెల్లో వెలసి, నిలిసి, గెలిచి ఉన్నత స్థాయికి చేరుకున్నటువంటి సందర్భంగా మరి అన్నగారికి ఈరోజు మేము ఘనంగా జన్మదినం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే మా ఆరాధ్య దేవుడైనటువంటి పెద్దమ్మ తల్లి స్ఫూర్తి మేరకు మరి వారి ఆశయాలకు అనుకూలంగా మరి ఈ మహనీయుల ఆశయాల పునాదుల మీద ఆవిర్భవించిన బిడ్డగా మేము ఈ రాష్ట్రానికే, ఈ దేశానికే మరి మాకు మా జాతి పితగా ఈ తెలంగాణలో మొదటి వ్యక్తిగా మా ముదిరాజుకు కీర్తిని చాటినటువంటి నాయకులు మరి మా ఈటల రాజేందర్ మా జాతిలో జన్మించడం అనేటువంటిది కూడా, మరి అలాంటి బిడ్డకు జన్మనిచ్చినందుకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మేము ఈ సందర్భంగా పాదాభివందనం చేసుకుంటున్నాం. అనంతరం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, కేక్ కట్ చేసిన తర్వాత మరి ఈ కార్యక్రమం ముగిస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి ముదిరాజు బిడ్డలు, మరి ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మిత్రుడు తెలంగాణ ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు మరి పిడి కృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి ప్రతి ముదిరాజు బిడ్డకు వందనాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా గౌరవ పాత్రికేయులకు, ముఖ్యంగా గౌరవ పాత్రికేయులకు కూడా నా వంతున తెలంగాణ ప్రగతిపక్ష కార్మిక సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై జై ముదిరాజ్. గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు మన ఈటల రాజేందర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పేషెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాదు, అనాథ ఆశ్రమంలో కూడా స్వీట్లు, కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంచడం జరిగింది. ముఖ్యంగా ఈటల రాజేందర్ అన్న గారు ఒక ఉద్యమకారుడుగా తెలంగాణ కోసం ఎంతో కష్టపడ్డ వ్యక్తి, నెంబర్ 2 వ్యక్తి మన ఈటల రాజేందర్ అన్న గారు. వారు ఇంకా కూడా ఉన్నత పదవులు అధిరోహించాలని, నెక్స్ట్ మన తెలంగాణకు ముఖ్యమంత్రి కూడా కావాలని ఉద్దేశంతో మా ముదిరాజుల అందరి ఆశీర్వాదం, అంతేకాదు తెలంగాణలోని ప్రజలందరి ఆశీర్వాదం ఈటల రాజేందర్ అన్నపై ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, త్వరలో ఈటల రాజేందర్ అన్న గారు మన తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలని మా ముదిరాజులందరి కోరిక. ఆ కోరిక మేరకు మన పెద్దమ్మ తల్లి కూడా మన గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారిపై మా పెద్దమ్మ తల్లి కూడా మా కులదైవం, పెద్దమ్మ తల్లి కూడా ఆశీర్వాదాలు ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నా.